వైయస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ నజీరులా షాదర్గా మఠం కమిటీ ప్రెస్ మీట్ నిర్వహించారు సాహెబ్ వీలునామా వ్రాశారు స్వతహాగా కమిటీ ఏర్పాటు చేసి కుమారులను శిష్యులను కమిటీలో చేర్చి ఆస్తి విక్రయం చేయకూడదని ఉన్నారు కుమారులకు కూతురులకు ఆస్తితో ఎటువంటి సంబంధం లేదని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రిజిస్టర్ చేశారు ఆయన కోరిక మేరకు కమిటీ వారు అందరూ కలిసి ఇక్కడ మస్జిద్ ఏర్పాటు చేయడం జరిగినది షాదీ ఖానా నిర్మించడం కూడా జరిగినది షాదీ ఖానా నిర్మాణానికి ముక్తియార్ దాదాపు ముప్పై లక్షల విరాళం ఇచ్చారు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి జీర్ణించుకోలేక పంతొమ్మిది వందల నలభై ఐదులో దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి క్లెయిమ్ చేశారు హైకోర్టు కూడా ఫోర్జరీ డాక్యుమెంట్ అని తేల్చారు ఇప్పటికీ పిటిషన్లు వేసి దొంగ డాక్యుమెంట్లను ఒరిజినల్ డాక్యుమెంట్ గా చేసే ప్రయత్నం చేస్తున్నారు రెండు నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆఫ్ రెండు రెట్ పిటిషన్లో బిడ్డలుగా తమకు హక్కు ఉంది ఇక్కడ ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు అని అంటున్నారు ఎనభై ఏడు ఆఫ్ రెండు వేలు సూట్ ఫైల్ చేశారు అప్పీల్ చేసినా కోర్టు డిస్మిస్ చేసింది వీరి ఉద్దేశం కోట్ల రూపాయల ఆస్తులు కొట్టేయాలనే దురాలోచనే ఇందులో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు తప్పుడు సమాచారాన్ని ప్రజలలోకి చేరవేస్తున్నారు సమాజ హితం కోసం మా కమిటీ పనిచేస్తుంది ఈ సమావేశంలో ప్రెసిడెంట్ కెఎస్ నాయతుల్లా సెక్రటరీ ఎన్ దాదాపీర్ ట్రెషరర్స్ నూరుల్లా జిలానీ బాబా ఇక్బాల్ బాషా సలీం మెహ్మూద్ తదితరులు పాల్గొన్నారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి హాజరైన ప్రింట్ మీడియా వారికి ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులకు నా కమిటీ మెంబర్లందరికీ నా తరఫున నమస్కారాలు నేను ఈ నజుల్లా హజరత్ నజుల్లా సాహెబ్ మ్యా దర్గా మేనేజింగ్ కమిటీ యొక్క ట్రెజరర్ను దీని యొక్క పూర్వపరాలన్నీ ఇందా ఇంతవరకు మన దాదాపురి గారు చెప్పారు ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పదలిసేది దాని గురించి కాదు మీ అందరికీ తెలుసు పొద్దులో ఉన్న అందరికీ తెలుసు ఏ విధంగా అంటే ఇక్కడ ఈ స్థలం ముందుకు రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయని కా ఈ రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయంటే ఎప్పటి నుండి ఫైట్ చేస్తున్నాయి ఇన్ ఇప్పుడు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు బాబా పకరుద్ది అనే సలీ అనే అతను సలీమతను వాళ్లకు లీగల్ నాలెడ్జ్ లేదు స మిడిమిడి జ్ఞానంతో ఉంది సగం తెలిసి సగం తెలియకుండా ఏదన్నా సూట్ అయింది డిస్మిస్ అయిందంటే ఎవరు వేస్తున్నారు ఎవరు డిస్మిస్ అయింది తెలియకుండా అది డిస్మిస్ చేస్తున్నారు మాకే అని కాల దగ్గర తప్ప వాళ్ళకి ఏమి కాదు ఇప్పుడు ఇరవై నాలుగు ఎనిమిది వందల ఆరు ఇరవై మూడు మా మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా వేస్తున్నారని మా హైకోర్టు అంటారు అది ఎవరు మొన్న రోడ్ ఎంక్రోచ్మెంట్ అప్పుడు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ ఎంక్రోచ్ చేయాలన్నప్పుడు వాళ్ళ గోడ మున్సిపాలిటీ స్థలం ఉంది తీసేయడానికి అని వచ్చినప్పుడు ప్పుడు మేము కూడా మా షాతిఖానకు గోడ పలగొట్టం ర్యాంప్ ఉంటే వాళ్ళు నోటీస్ ఇచ్చారు మేము తీసేసినాం వాళ్ళు వస్తే వాళ్ళు అయ్యా మాది ఇది చాటితో నడుస్తుంది మీరు గోడ కష్టం అవుతుంది మా అని చెప్తే కూడా వాళ్ళు ఎక్కడ పడగొడతారు అనే ఉద్దేశంతో పోయి హైకోర్టు పోతే హైకోర్టులో వాళ్ళకి ఏం చెప్పారు ఇది వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీరు యాజ్ పర్ లా యాక్షన్ తీసుకోండి అన్నారు ఇప్పుడు మీరు అందరితో చేయమంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కృషి ఉద్వేగం వల్ల వాళ్ళు ఇది మాది అని డాక్టర్ శివారెడ్డి అని అతను గమ్మేశారు ఈ స్థలం మొత్తం ఇది ఇది మొత్తం అని చెప్పడానికి మీకు ఉంది వాళ్ళకు సగ స మిడిమిలి జ్ఞానం ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్థలము మొత్తము మూడెకరాల ఎకరాల ఇరవై మూడు సెంట్లు మూడెకరాల ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంటే అరవై ఏడు సెంట్లు గవర్నమెంట్ స్కూల్ ప పబ్లిక్ పబ్లిక్ పర్వస్కు ఎవరి స్థలమైనా గవర్నమెంట్ అక్వైర్ చేయొచ్చు అరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై కోట్లు అక్వైర్ చేసింది తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక ఎకరా చిల్లర థర్డ్ కాలనీ కొరకు అక్వైర్ చేసింది అది వాళ్ళు ఏమంటారు మాకు ఇప్పటికీ మూడు వందల మూడు ఎకరాలు ఇరవై మూడు సెంట్లు ఉంది మేము దాని దానిపైన ఫైట్ చేస్తున్నాం ఎక్కడ ఫైట్ చేస్తున్నాం ఏ కోట్లు ఫలాన వేస్తున్నారు ఇది ఆల్రెడీ గవర్నమెంట్ డెబ్బై కోట్లు అంటే ఇప్పటికి యాభై యాభై ఐదు కిందట అక్వైర్ చేసింది ఎనభై రెండులో థర్డ్ అప్లై చేస్తున్నాను అంటే నలభై మూడేళ్ళు కింద డ్రావ్ చేస్తున్నారు అది కాంపెన్సేషన్ వచ్చింది సగం మేము లెక్క తీసుకుని ఇంకొక ఒక అమౌంట్ కోట్లు పెండింగ్ అని ఉంది ఇంకా తేలిక తేలక ఇప్పుడు మనకు ఉండేది ఒక ఎకరా యాభై ఆరు సెంట్లు మాత్రమే నికరంగా ఉంది ఆ ఒక ఎకరా యాభై ఆరు సెంట్లలో సార్ ఒక యాభై ఒక ఎకరా యాభై ఆరు సెంట్లలో ఇది షాదిఖాన్ కట్టాము ఇరవై ఒక్క సెంట్లో నైన్టీన్ టూ థౌజండ్స్లో దర్గా వెనకాల మసీద్ ఘట్టం అంతా పోను ఇప్పుడు ఎక్క ఎక్రా వంతు ఉంటుంది పంతొమ్మిది వందల ఇబ్బంది నాకు కదా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శివారెడ్డి అనే వ్యక్తికి అమ్మేస్తే డాక్టర్ డాక్టర్ అమ్మితే అప్పుడు ఈ కుర్షిద్వేగం వల్ల తమ్ముడు రాజారెడ్డి దగ్గర పనిచేస్తున్నాడు డ్రైవర్గా రాజారెడ్డిని పిలుచుకొచ్చాడు రాజారెడ్డింటి ఎవరు ఎక్సీఎం రాజశేఖర గారి తండ్రి గారు అప్పుడు మున్సిపాలిటీలో పంచాయతీ జరిగి ఇది పబ్లిక్ ఇది ఏ ఒక్క ఖాందాన్కు ఫ్యామిలీకి సంబంధించింది కాదు దీని ఆస్తిలో దీన్ని దీపారాధన చేయాల్సి డెవలప్ చేయాల్సిందే తప్ప ఎవరి ఎవరు కాదు అని తీర్మానం చేసిన తర్వాత అప్పుడు మేము కమిటీ వాళ్ళు ఏం అంటే అరే ఇక్కడ ఎవరు కమిటీ వాళ్ళు ఎవరు పన్నులు వాళ్ళు ఉంటారు ఎవరినో వచ్చి ఎంకరేజ్ చేసినప్పుడు వచ్చి కనబడుతుంది అట్లా వద్దు ఇది ముస్లింస్ ప్రాపర్టీ అని తెలియాలనే ఉద్దేశంతో మసీద్ కట్టాం ఆ మసీదు ఐదేళ్లు పట్టింది మా కట్టడానికి చందా యాభై రూపాయలు రాస్తే ఎనిమిది మంది పది తొమ్మిది పది మంది పదిసార్లు తిరిగింటాం యాభై రూపాయలు వసూలు చేసుకునే కొరకు అంత కష్టపడి మసీదు కట్టాం ఆ మసీదు కట్టినప్పటి నుండి తక్కువ కమ్ముతామని వేరే వాళ్ళు ఎరే ఇది ముస్లింస్ రాబట్టి ఎవరు పోగొడుతునే అనే రకంగా ఎవరు ఎక్కి రావడంలే ఎక్ అట్లా ఎక్కి వచ్చి ఉంటే కన్నా ఎప్పుడూ అమ్మేసింది వీళ్ళు ఇప్పుడు బాబా కానీ పక్కరు కానీ ఎప్పుడూ అమ్మేసింది అట్లా ఎక్కి ఎవరు రావడం లేదు కాబట్టి రెండు వేల ఐదులో ఇప్పుడు ప్రజెంట్ సూట్ వేసినారు ఆ ప్రజెంట్ సూట్ ఏమి మళ్ళీ దాంట్లో అంతే అది సూట్ దేనికే వేసింది వాళ్ళకే ఆవగానే లేదు దేనికి వేసింది మేనేజ్మెంట్ మాది అని మేము డెవలప్మెంట్ చేస్తాము మాది అని ఇప్పుడు నేను చెప్పేదేమంటే అందరికీ తెలుసు రాజారెడ్డి వచ్చినప్పుడు దీన్ని కమిటీ కాపాడిన ఈ కమిటీ వాళ్ళ బాబా ప్రకృతి కమిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అప్పుడు నిద్రపోతున్నారా తర్వాత మసీద్ కట్టినాం ఎవరు వాళ్ళు కట్టినా మేము కట్నాం మసీద్ కట్టడం డెవలప్మెంట్ కాదా మసీద్ ఒక్క మసీద్ కడితే దాని పుణ్యము తరతర విశ్వం భూమి ఉన్నంత కాలం ఆయన ఆయన చెందుతుంది ఆయన ఆయన ఉద్దేశం అదే దీనిలో దీపారాధన జరగాలి దాని పుణ్యమంతా రావాలనే ఉద్దేశంతో దాని తర్వాత ఇంకా అవన్నీ అయింది లేజారెడ్డి గారు వచ్చినప్పుడు వద్రాయుడి వీళ్ళంతా వచ్చి చేసింది ఇది తర్వాత ఎట్లా ఇంకా ఇన్కమ్ సోర్స్ పంకులు వాళ్ళకు బీద వాళ్ళకు ఐదు ఐదు వందలతో స్టార్ట్ చేసినాం ఎట్లా మెయింటెనెన్స్ సరిపోవడం లే అందుకు ముక్తి బయట ముందుకు వచ్చి ఇక్కడ షాదిఖానా కడదామని షాదిఖానా కట్టి ఇనిషియల్గా ఆయనే అమౌంట్ ఇన్వెస్ట్ చేశాడు ఆ ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ప్రొద్దుల వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళంతా వడ్డీ లేని రుణాలు ఇచ్చినారు అట్లా ఉండబట్టి కట్టినాము ఈ షాదిఖానా మళ్ళా వీళ్ళు చేసిన వేరే రక కారణాల వల్ల ఒక నడచలేదు నరచలేదు కాషాధిహానం రన్నింగ్ అప్పటి నుండి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ లోన్స్ క్లియర్ అయిపోయినాయి ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి ఇప్పుడు నేను చేయాలనే ఉద్దేశంతో ఉంటే ఈ ఈ షాదిఖానాకు మసీద్కు మధ్యలో స్థలం ఉండింది ఒక దగ్గర దగ్గర ఒక ఎకరా దాంట్లో చీకి చీట్లు అన్ని మొలిచి తర్వాత పందులు కుక్కలు దొర్లీ దుర్గ పందులు చచ్చిపోయి దుర్గంధం వస్తుంటే మసీద్ ముసలిలు కూడా ఇబ్బంది పడుతుంటాయి ఎట్లా అన్నప్పుడు సరే ఇప్పుడు మనకు ఫిఫ్టీ పర్సెంట్ లోన్స్ క్లియర్ అయిపోయింది కదా ముందు దీన్ని క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో కాంపౌండ్ మీటింగ్ పెట్టాం జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీటింగ్ పెట్టినాం మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వచ్చారు సీఎం సురేష్ పుట్లగుద్ది సురేష్ నాయుడు గారు అప్పుడు ఇది మీరు చాలా నోబెల్ కాస్త మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ కాంపౌండ్ గోడకు అయ్యే ఖర్చులు పది లక్షల మెటీరియల్ ఇస్తానని నేను వాగ్దానం చేస్తున్నాడా సురేష్ నాయుడు గారు అప్పుడు మేము మొదలుపెట్టి ఆయన చేసే గ్రౌండ్ లెవెల్ చాలా రోడ్ కన్నా చాలా టూ ఫీట్ తక్కువ ఉండింది టూ టూ ఫీట్ తక్కువ ఉంటే దాన్ని హైట్ చేయాలంటే ఎట్లా ఆయన ఎక్కడో వర్క్ చేస్తున్నాడు ఆ వర్క్ అయ్యా మీకు హైట్ చేయాలంటే లెక్కగా ఊరికే మట్టి కొనాలంటే దండిగా లెక్క అవుతుంది నేను మట్టి ఫ్రీ ఇస్తాను మీరు టిప్పర్ల బాడుగా పెట్టుకోండి అన్నాడు పెద్ద పెద్ద ట్రిప్పర్లు టూ టూ రెండు వందల ఇరవై రెండు ట్రిప్పర్లు తోలం అంటే ఈచ్ బాడుగా రెండు వేలు నాలుగున్నర లక్ష ట్రిప్ టిప్పర్లకు అయింది మూడు లక్షల డెబ్బై ఐదు వేలు కి ఇచ్చినాం తర్వాత ఆయన ఇచ్చిన మెటీరియల్ తోల తోడ తోలు అన్ని కలిపి ఇరవై రెండు లక్షల దాకా ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేస్తాం ఇది డెవలప్మెంట్ కదా వాళ్ళు చేస్తున్నారు ఈ కమిటీ చేసిందా ఇది జనాలందరికీ తెలుసు కానీ అంత ఆలోచన ఆలోచించే ఇది ప్రజల్లో లేదు వాడు చెప్తే వీడు చెప్పేది కానీ వాడు కరెక్ట్ చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా తర్వాత ఇంకొకటి డిట్ వేస్తున్నాడు ముప్పై రెండు ఇరవై మూడు బై ఇరవై మూడు దేనికి దేవుడి పైన వేస్తున్నాడు మా పైన వేస్తున్నాడు ఏమని అయ్యా వాళ్ళు దాని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ పెట్టినారు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కడుతున్నారంటే మేము కాంపౌండ్ కడుతుంటే మా మున్సిపల్ కమిషనర్ వచ్చారు అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మా పాత పడిపోయిన గోడ కాంపౌండ్ గోడ ఎత్తి కట్టుకోవడం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎట్లవుతుంది గోడ కట్టాము తర్వాత గ్రౌండ్ క్లియర్ చేసినాము దాంట్లో ఎలాంటి అప్రూవల్ అడగలేదు ఎలాంటి పర్మిషన్ అడగలేదు మేము డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు ఎంత బాగా నీట్గా కనబడుతుంది ఎంత నీట్గా ఉంది బాగుంది ఇప్పుడు స్థలం ఇవన్నీ డెవలప్మెంట్ కదా వాళ్ళు ఎవరైనా చీపురు పుల్ల పన డెవలప్మెంట్ చేసినారా వాళ్ళకి ఎంతసేపు దీన్ని అమ్ముకొని ఎట్లా తినాలి అని అంతే తప్ప మిగతా వేరే వేరే రెండో వాళ్ళకు ఆలోచనే లేదు ఎందుకు ఈ మధ్యలో కూడా అంటే ఒక నాలుగైదేండ్ల కిందట చెప్పొచ్చు నేను వీర మాజీ ఎమ్మెల్యే కమలాపురం ఆయన దగ్గర పోయి అయ్యా ఈ స్థలం మాది మేము మా అమ్ముతాము మాకు వీలు కాలేదు అని పోతే ఆయన ఈ సుధాకర్ దగ్గరికి పేపర్లు తీసుకొచ్చాడు ఏం సార్ చూడండి ఇది పరిస్థితి అని ఆ పక్కనే నేను నేను ఈవీ సుధాకర్ జాయిన్ చేస్తాం ఆయన చూసి ఆయన ఆయన దాని సెక్రటరీ అయ్యా ట్రెజరర్ అయ్యా ఇది ముస్లిం ప్రాపర్టీ నువ్వు ఎట్లా కొంటావు అంటే ఆయన ఎన్నికెళ్ళిపోయాను అట్లా వాళ్ళు చేయని ప్రయత్నం లేదు లాస్ట్ ఇప్పుడు వాళ్ళు ఈ సూట్ వేసి దాంట్లో ఎవరు ఏం వేస్తున్నారు ప్రజలకు ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు మాట్లాడినంత హాఫ్ అన్ అవర్స్ మాట్లాడతారు వాళ్ళు వేసిన సూట్ ఇప్పుడు మీరు అడగండి రేపు అయ్యా నువ్వు సూట్ వేసినావు ఏం వేస్తుంది అంటే ఏమంటారు ఈ స్థలం అంతా మాదే మూడు ఎకరాలు చెల్లరా మేము వాళ్ళంతా కబ్జా చేస్తున్నారు ఎవరు కబ్జా చేస్తున్నారు గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది ఒక ఎకరా అరవై ఏడు సెంట్లు మిగిలిన దాన్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం ఇది లేకపోయింటే ఎప్పుడు ఇది అయిపోయేది Dan teruata, <coughs> మాకు దీనిపైన ఎట్ల చేయాలని మాకు కాంక్రీట్ ఒక అవగాహన అయితే ఉంది ఎట్లా ఇప్పుడు దీనిలో ఈ షాదిఖాన కట్టడానికి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ క్లియర్ అయిపోయినాయి మళ్ళీ అంతలోనే పన్నెండు లక్షలు బయట తెచ్చాము నేను రెండు లక్షలు వేసినా ఆయన లక్షలు వేసినాడు ఇక్కడ ఉండేవాళ్ళు తలా ఇంత లక్షలు వేసిన తర్వాత బయట ప్రజలు తెచ్చినాం తెచ్చి మళ్ళీ పన్నెండు లక్షలు చేసి మళ్ళీ చేస్తాం మళ్ళీ ఈ అప్పులు తీరాలి ఈ అప్పులు తీరిన తర్వాత మా మా ఉద్దేశం ఏమంటే ఫ్రంట్లో అంటే షాదిఖానా కసటి హై స్కూల్ కాంపౌండ్ కాని ఉండి మా మసీద్ కాంపౌండ్ వరకు షాపింగ్ కాంప్లెక్స్ బట్టి షాపింగ్ కాంప్లెక్స్ నుండి వచ్చిన తర్వాత లోన్స్ క్లియర్ అయిన తర్వాత దర్గా మంచి దర్గా కట్టాలనే ఉద్దేశం మా ఉంది ఇప్పుడు దర్గా చెందాలంటే ఎవరు ఎవరు శిష్యులు వేసుకుంటే శిష్యులు శిష్యులు వేసుకుంటాయి ఆయన మసీదు ఏదో ఇస్తారు కానీ దర్గాలకు చెందాలి ఇవ్వరు ఎందుకంటే దర్గాలకు ఫాతేహాబ్ వస్తారు వాళ్ళే డబ్బులు వేసిపోతారు కాబట్టి దర్గాలకు ఇవ్వరు చందాలు దర్గా అంటే లక్ష రెండు లక్షలతో కట్టేది కాదు ఆయన ఇంత వదిలిపెట్టిపోయినారు కాబట్టి ఆయన దర్గా కట్టాలని మా ఒక ఉద్దేశం ఉంది వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశం ఏమి ఆ స్థలం ఓటికి వదిలేసి అన్ని అమ్ముకుని తినాలనే ఉద్దేశం తప్ప మీరు ఆలోచించండి ఇప్పుడు ఎవరు డెవలప్మెంట్ చేస్తున్నా ఎవరు డెవలప్మెంట్ చేయలేదు తర్వాత దీంట్లో ఇంకోటి మా మా అది నా వరకు నేను ఇంకా కమిటీలో పెట్టలేదు కానీ నా వరకు ఏముందంటే ఇంత పెద్ద వాస్తిని ఆయన కుదురు కోరుకు వదిలిపెట్టారు ఆయన వారసులు చాలా స్థితిలో ఉన్నారు దీ వచ్చే ఇన్కమ్తో వాళ్ళ పునరా వాళ్ళను పునరావాసం దీన్ని వాళ్ళ వాళ్ళకు కానీ మాకు కానీ హక్కు హక్కు కలిగించుకోవాలని కాదు వాళ్ళను ఏ విధంగా పునరావాసం చేయగలం వాళ్ళను వాళ్ళ కాళ్ళపైన ఏ విధంగా నిలబెట్టగలం అని అని మా కమిటీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని నా మనసులో ఉంది అది ఇంతవరకు పెట్టలేదు ఈ ఈరోజు ఫస్ట్ టైం ప్రెస్ కా ప్రెస్ మీట్ మీద పెడుతున్నాను కాబట్టి దయచేసి ఇప్పుడు అందరికీ తెలుసు ఇట్లా ఇష్యూస్ జరుగుతున్నాయి రెండు కమిటీలు ఉన్నాయని ఏ కమిటీ అని ఎవరికి ఆలోచించారు ఒకటే నేను అనేది ఈ ఈ షాదిఖాన కట్టింది ఎవరు మసీద్ కట్టింది ఎవరు ఆ స్థలం డెవలప్మెంట్ చేసింది ఎవరు ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తుంది ఎవరు అని అందరికీ తెలుసు వాళ్ళు వాళ్ళు మీరు అడగండి ఇప్పుడు దీన్ని వాళ్ళు కౌంటర్ ఏమో పెట్టవచ్చు అయ్యా నువ్వు వేసిన సూట్ ఏమని ఒక మాట అడగండి వాళ్ళకు కాబట్టి మా ఉద్దేశం చెప్పేసి మీరు ఎంతో శ్రమకూర్చి వచ్చి మా మీటింగ్ అందరికీ ధన్యవాదాలు తెలుసుకున్నాను హజరత్ దర్గా మేనేజింగ్ కమిటీ సెక్రటరీ సెక్రటరీ నా పక్కన ఉన్న ఆయన నూరులా ఈయన ట్రెజరర్ వినాయతుల సాహు అని మౌదీసాబ్ ఆయన ప్రెసిడెంట్ మాకు మిగతా అందరు మెంబర్సే ఎక్బాల్ వీళ్ళంతా మేము పాత మెంబర్స్ అంటే ఉండేది ఒక మెంబర్స్ ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగులో భజరత్ నజుల్లా సాహెబ్ గారు ఒక వీల్నామా వీలునామా నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఆ వీల్నామా ప్రకారం తన ఆస్తిని ఎవరికి దానంగా ఇవ్వలే తాను స్వతహాగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు నజుల్లా సాహెబ్ దర్గా మేనేజింగ్ కమిటీ అని ఒక కమిటీ ఏర్పాటు చేశారు ఆయన చేస్తూ వారి కుమారులను కొంతమంది శిష్యులను ఒక కమిటీకి చేసి అందులో ఏమి రాశారంటే వాళ్ళ తర్వాత ఎవరన్నా చనిపోతే వాళ్ళ తర్వాత ఇంకొకరు ఇంకొకరు తర్వాత ఇంకొకరు అట్లా చేయాల్సిందే కానీ దీన్ని ఆస్తిని పరాధీనం చేసేదానికి కానీ లేదా విక్రయించేదానికి కానీ ఎలాంటి హక్కు ఎవరికి ఉండదు ఇది అభివృద్ధి చేయాల్సిందే అని రాసినారు ఆయన అందులో ఇంకొకరు ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే తన వార్సులకు తన కుమారులు కుమారులకు కానీ కుమార్తెలు కానీ ఇంకా వారి కుమార్ కుమారులు కానీ ఎటువంటి దీంట్లో హక్కు లేదు అని క్లియర్గా రాశాడు అప్ప రాసి ఈ కమిటీ తయారు చేసినాడు ఈ కమిటీ తయారు చేసిన తర్వాత కొంతమంది చనిపోవడము అనంతరం చనిపోవడం జరిగిన తర్వాత జబ్బార్ సాబ్ అని మెకానిక్ జబ్బార్ సాబ్ మీరు వినిటారు పేరు మృతు చేస్తున్న జగబార్ సబ్ వీళ్ళంతా అప్పుడు కమిటీగా ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రిజిస్టర్ చేశారు ఈ కమిటీని డెబ్బై ఆరులో అప్పటి ఆయన ఈ కమిటీ ఈ మొత్తం ఈ దర్గాను నజుల్ సాహెబ్ దర్గాను ఈ ప్రాపర్టీని మేనేజ్ చేస్తూ ఉన్నాం ఇందులో ఆయన వీలునామా కోరిక ప్రకారము దీపారాధన ఎప్పుడు కూడా ఇక్కడ దీపారాధన అనేది జరగాలంటే ఇక్కడ ప్రార్థన గుర్తుండాలా దీనికి పది మందికి పనికి వచ్చే చూడాలనేది ఆయన ఆశయం దీంట్లో ఆ ఆశయాన్ని ప్రకారం మేము ఏం చేసినామంటే ఇక్కడ మసీద్ ఏర్పాటు చేసినాం కట్ కట్టేసినాం ఈ మసీదులో మీకు తెలుసు ముస్లిం సాంప్రదాయ పర్గం ప్రతిరోజు ఐదు పూట్ల నమాజ్ జరుగుతుంది ఆడ నవాజ్ జరిగిన వరకు ఆయన ఆశయం ప్రకారం దానికి దానికి సంబంధించిన పుణ్యమంతా ఆయనకి చెందుతుంది ఇది తొంభై దాని తర్వాత దీన్ని ఇంకా ఏదైనా అభివృద్ధి చేసి ఇంకా బీదోలోకి ఏదైనా సాయం చేయమని ఆయన ఆశయం అవుతుంది అదే రకంగా ఇక్కడ షాదిఖాన కూడా కట్టాం ఆ షాదిఖానా వచ్చే ఆదాయం ఇంకా వస్తుంది దాన్ని వస్తే కొంత అప్పులు తీర్చిన తర్వాత బీదలోకి ఏదైనా అన్నదానము లేకపోతే మెడికల్ షాపులో ఎదురు చేసి వాళ్ళు కూడా ఎదురు సాయం చేయాలని ఉద్దేశించారు ఈ షాదిఖాన కన్స్ట్రక్షన్లో మాకు అప్పుడు చాలా సాయం చేసిన వాళ్ళు ఉన్నారు ప్రజలందరూ అందులో ముఖ్యమైన వాడు మొక్త ముప్పై లక్షలు ఇచ్చినాడు అప్పుడు మొత్తం అరవై లక్షలు బంక్ ఆ డబ్బు అతను ఎర మొత్తం షాదిఖాన కట్టిందే కూడా ఆయన ఆయన బెనిఫిట్ పొందింది కానీ ఆయన ఇచ్చినాడు చె చె అప్పుడు అప్పుడంతా అప్పుడంతా చెల్లిస్తామని ఇప్పుడు నేను చెప్పిన పంతొమ్మిది వందల నలభై నాలుగులో రిజిస్టర్ విన్నా ఇది పంతొమ్మిది వందల నలభై ఐదులో కుర్చిద్వేగం అనే ఇప్పుడు ఈ బాబా పక్కడి దేనో వీళ్ళు ఇప్పుడు మొన్న స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళ వాళ్ళ బంధువు వీళ్ళంతా ఒకటే బాషా హాదరి అని కుర్చిద్వేగం కొడుకు నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఉండే డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్ అది ఈ కసిటీ స్కూల్ కాంపెన్సేషన్ ఈ పక్క కాంపెన్సేషన్ అప్పుడు ఏం చేశానంటే అప్పుడు కమిటీ లేనప్పుడు గవర్నమెంట్ అక్వర్ చేసి కాంపెన్సేషన్ అమౌంట్ ఎవరు తీసుకోపోతే డిపాజిట్ చేసినారు ఆర్టీఓ గారు దీన్ని క్లెయిమ్ చేసేదానికి ఈ బేగం అదేమో అంటే ఇప్పుడు ఈ ఈ బావ పకర్దీను ఈ సలీం బాషా అక్కడి నుంచి ఖాదరి అంటే ఖాదరి అంటే బేగం కొడుకు కుమారుడు వీళ్ళు ఏం చేసిన నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఇంకొక డాక్యుమెంట్ తయారు చేసినారు కోర్త డాక్యుమెంట్ తయారు చేసి ఈ అంతా మాకు రావాలా నదుల సాహెబ్ గారు పంతొమ్మిది వందల నలభై నాలుగు రాయించిన వీలు రద్దు చేసినారు మాకు రాయించినారు కాబట్టి మాకు రావాలని క్లెయిమ్ పెట్టినారు అప్పుడు ఈ కమిటీ సెక్రటరీ ఎస్ఏ మదార్ సాబ్ గారిని చనిపోయారు ఆయన ఆయన విషయం ఏం చేసినారని తెలుసుకొని పార్టీగా యాడ్ అయ్యి ఆ డాక్యుమెంట్ ఫోర్స్ రేటు రుజువు చేసి డిస్మిస్ చేసిన ఆయన ఆమెకు అర్హత లేదు తీసుకునే దానికి ఆమెకు ఎలాంటి అర్హత లేదని డిస్మిస్ చేసినారు ఈ విషయంలో ఆయన హైకోర్టు కూడా పోయింది హైకోర్టులో కూడా కన్ఫర్మ్ చేసినారు ఫోర్ డాక్యుమెంటు వాళ్ళకి ఎలాంటి హక్కు లేదని చెప్పి దాంతో ఈ ఈ చాప్టర్ క్లోజ్ అయినట్టే కానీ ఇప్పుడు కూడా పంతొమ్మిది వందల నలభై నాలుగు డాక్యుమెంట్ కరెక్ట్ అని చెప్పి మేము చెప్తుంటే అది కరెక్ట్ కాదని వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇప్పుడు కూడా పంతొమ్మిది వందల నలభై నాలుగు డాక్యుమెంట్ ప్రకారం మా మేము వంశ పూర్వకులము వంశస్థులము మాకు రావాలని చెప్పి ఒక పిటిషన్ల మీద పిటిషన్ పిటిషన్ల మీద పిటిషన్ పెడుతున్నారు ఆయన ఆశయం ప్రకారం మేము మేనేజ్ చేస్తున్నాం కానీ దీంట్లో ఎవరికి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమో అంతా పబ్లిక్ ఇంట్రెస్టే నాకు కానీ మా మెంబర్లు కానీ ముక్తారు కానీ ఇంకోరు కానీ ఎవరికైనా పర్సనల్ పబ్లిక్ ఇంట్రెస్టే ఇంతవరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇంతవరకు మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి ఒక్క సెంటు భూమి ఎవరికి అమ్మలా ఒక సెంటు భూమి ఎవరికి ఇవ్వాల మీకు ఒక విషయం చెప్తా నేను ఎనభై ఏడు ఎనభై నాలుగులో అనుకుంటాను సబ్జెక్టు కరెక్షన్ షాది కట్టాలని చెప్పి అప్పుడు ఫారు సాబ్ అప్పుడు మున్సిపల్ ముందు మినిస్టర్ కూడా ఉన్నారేనా వాళ్ళు వచ్చినప్పుడు మేము ఏం చేసినా కానీ గవర్నర్ వాళ్ళు ఏం చేసిన తాజుదారు ఏమన్నారంటే ఏలినేట్ చేయమన్నారంటే ఈ ప్రాపర్టీని మీరు మమ్మల్ని మా రాయిస్తే మేము దీంట్లో కడతాం గవర్నమెంట్ అన్నారు మేము సిద్ధం సిద్ధపడినాం సిద్ధపడితే గవర్నమెంట్ కలెక్టర్ ఏం చేస్తానండి ఇది ఈ డాక్యుమెంట్ పరిశీలించిన తర్వాత కలెక్టర్ కదా దానికి కన్సెంట్ ఇవ్వాల్సింది ఇది ఈ కమిటీ వాళ్ళకు గవర్నమెంట్ రాయించే దానికి హక్కే లేదని చెప్పి డ్రాప్ గవర్నమెంట్ గవర్నమెంట్కు రాయించే దాన్ని కూడా మాకు రైట్ లేదు ఒక సెట్ భూమి అమ్మేదానికి కూడా రైట్ లేదు అభివృద్ధి చేయాల్సిందే దీని వచ్చిన ఆదాయం ప్రజల కోసం ఉపయోగించాల్సిందే అది ఆయన ఆయాస విషయం రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఆరు ఆఫ్ రెండు వేల ఇరవై మూడు పిటిషన్ ఇరవై నాలుగు ఎనిమిది డెబ్బై ఆరు ఇరవై ఎనిమిది డెబ్బై ఆరు థౌజండ్ ట్వంటీ త్రీ దీన్ని మెన్షన్ చేసినాడు ఆయన ఏమని దీని ప్రకారము మాకు హక్కు ఉంది దీంట్లో ఏడాది కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పినాడు మన విలేకరు సమావేశంలోని కానీ ఇది చూడండి మీరు ఎవరైనా చూడొచ్చు ఈ రిట్ పిటిషన్కు మాకు ఎలాంటి సంబంధం లే ఈ రిట్ పిటిషన్ ఎవరు ఫైల్ చేశారంటే కసెట్టి స్కూల్ వాళ్ళు ఫైల్ చేశారు ఎందుకు ఫైల్ చేసినారు కాంపౌండ్ గోడ ఉంది ఇక్కడ చూశారు కసెట్టి స్కూల్ కానీ ఇంతవరకు కాంపౌండ్ గోడ ఉంది మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేసినారంటే కాంపౌండ్ గోడ పగలగొట్టి లోపలికి తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినారు అప్పుడు మాకు కూడా ఈ కాంపౌండ్ గోళ్ళ పగలగొట్టి లోపలికి తీసుకుంటే మాకు కూడా నష్టమే సాదికా నాకు అప్పుడు మేము కూడా ఏం చేసినామంటే ఇది లేదు లేదని చెప్పి మున్సిపాలిటీకి మేము అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఏం చేసినారు హైకోర్టుకు పోయినారు కసెట్ స్కూల్ వాళ్ళు ఇది గోడ పగలగొట్టకూడదు ఇది మాకు నష్టం జరుగుతుంది అని వాళ్ళు పోయినారు వాళ్ళు పోతే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏమంటే మున్సిపాలిటీకి అయ్యా పగలకొట్టే దాని ముందు నోటీస్ ఇచ్చి చట్టప్రకారం ఏదైనా ఉంటే చేయండి అని ఇచ్చినాడు దీంట్లో ఏం లేదు దీంట్లో దీంట్లో మా వాళ్ళకి హక్కు ఉందని కానీ మేము దీంట్లో దిగకూడదని కానీ దీనికి ఏం సంబంధం లేని ఫాల్స్ ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చి ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడైపా ఇది పరిస్థితి ఈ ఇప్పుడు నేను చెప్పాను ఒకటి ఫోర్ ఫోర్త్ డాక్యుమెంట్ గురించి చెప్పాను కదా ఆయన కొడుకు ఎయిటీ సెవెన్ అవ టూ హండ్రెడ్ అని ఎయిటీ సెవెన్ అబ్బా టూ హండ్రెడ్ టూ థౌజండ్ ఈ కోర్టులో ఒక పిటి సూట్ ఫైల్ చేశారు మా నేను ప్రెసిడెంట్ నేనే మేనేజ్ చేస్తున్నా ఈ కమిటీ వాళ్ళకు అంటే మీ ఇప్పుడు మా ఈ కమిటీ వీళ్ళకి ఎలాంటి సంబంధం లేని సూట్ ఫైల్ చేసిన సూట్ డిస్మిస్ చేసినారు కోర్టు ఖర్చులతో సహా అప్పీల్ చేసినాడు అప్పీల్లో కూడా డిస్మిస్ చేసినారు అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు పిటిషన్ పెట్టాడు ఏమని నేనే ప్రెసిడెంట్ నాకు పార్టీగా అంటే దీంట్లో ఏ కేసులో ఓఎస్ ఎయిట్ ఆఫ్ టూ థౌజండ్ ఫైవ్ టూ థౌసండ్ ఫైవ్లో ఇప్పుడు పెండింగ్ ఉంది సూట్ ఆ పెండింగ్ సూట్లో నాకు పార్టీ ఆల్రెడీ వాళ్ళ అమ్మ కోర్టు డాక్యుమెంట్ అని రిజూస్ చేసినారు వాళ్ళకి రైట్ లేదని రుజువు చేసినారు ఈయన కూడా నువ్వు ఎవరైనా నువ్వు నీకు హక్కే లేదని చెప్పి కోర్టు డిస్మిస్ చేస్తే అప్పీల్ కూడా డిస్మిస్ చేస్తే మళ్ళీ ఫైల్ చేసినాడు మా మీద నేను చెప్పేది ఏమంటే వీళ్ళ ఉద్దేశం ఈ భాషా భాషాఖాదరి ఉద్దేశం కానీ చనిపోయిన కుర్షిద్వేగం ఉద్దేశం కానీ ఇప్పుడు ఉన్న వీళ్ళు ఏదో బాబా బాబాబా ఉద్దేశం కానీ ఎంతో రకంగా ఏదో రకంగా దీన్ని సాధించుకొని అమ్ముతే కోట్ల రూపాయలు లాస్ట్ వద్ద కాదు చేయాలని ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశమే లేదు వాళ్ళకు దీంట్లో ఏ రాజకీయ మా మా కమిటీలో అన్ని రాజకీయ పార్టీల సపో సహకారం తీసుకుంటానా మేము ఏదో ఏదైనా తప్పి చేసి చెప్పి చెప్తాను అది ఏ రాజకీయ పార్టీకి దీంట్లో ఇంట్రెస్ట్ అని తెలియదు అందు దగ్గర మన అవసరం ఉంటే రాజమండ్రి ప్రసాద్ దగ్గర కూడా విన్నాం అయ్యా ఇంత పరిస్థితి ఉంది మాకు ఏదైనా ఉంటే సాయం చేయాలి సహకరించమని ఆయన కూడా చేస్తున్నారు వరద రెడ్డి గారు చేస్తున్నారు ఇంతకుముందు అది చేస్తూనే ఉన్నారు దీంట్లో ఆయన చెప్పి రాజకీయ నాయకులు దిగినారు దీంట్లో రాజకీయ నాయకులు కబ్జా చేస్తున్నారు కబ్జా చేసే లేదు ఇది మొత్తం ఆస్తులన్నీ మా కమిటీ స్వాధీనంలో అనుభవంలో ఉన్నాయి ఒక్క సెంటు భూమి పక్కన పోలే ఒక్క సెంటు భూమి మేము మోలా అమ్మేదానికి మాకు రైట్ లేదు హక్కు లేదు ఎవరికీ లేదు కానీ వాళ్ళు మాత్రం మేము వారసులో మాకు ఉందని చెప్పి ఏదో ఒక కబ్జా చేసి దీనికి అమ్మి అక్రమ రామం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ పంతొమ్మిది వందల మీరు ఎక్స్పెక్ట్ చేయండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు దానికన్నా ముందు నుంచి పెద్దోళ్ళు దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటా వస్తానే ఉన్నారు పక్కన పోకుండా దీనికి మసీదు కట్టినాము ఇది షాదీ కట్టి కట్టినాము ఈ ఈ పక్క ఈ బంకులు ఉన్నారు బీదలు అంతా ఉన్నారు వాళ్ళకు కూడా రేపు ఏదైనా రూమ్లు కట్టించి ఏదైనా పబ్లిక్ సాయం చేస్తే వాళ్ళకి సాయం చేసి ఉన్నాము ఇన్ని మేము చేస్తుంటే ఒక ఎవరికి దీనికి ఆదాయం లే మా ఇళ్ళలో మేము తిని మా ఇళ్ళలో మేము కాఫీ తగ్గి వచ్చి పని చేస్తున్నాం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేను ఈ కేసు ఈ కేసు రుచి చేస్తాను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి వకీల్ కాకముందు నుంచి హైదరాబాద్ పోయి చేస్తా అప్పుడు ఎంతో యాభై రూపాయల వరకు ఇరవై రూపాయలు టికెట్ నాకు జాపం లేదు అప్పటికి శిష్యులు మేమేను మాకు హక్కు ఉందని ఆ పిటిషన్ కూడా డిస్మిస్ అయ్యింది అందులో ఈ కుర్చీ బేగమైన ఆమె కూడా పార్టీకి తినారు ఆమె కూడా డిస్మిస్ చేసినారు ఏది వాళ్ళకు కూడా ఎదురుంచే అప్పుడు మా కమిటీ వాళ్ళు అప్పుడు ఉండే ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు హైకోర్టు పోయి వాళ్ళకు క్యాన్సిల్ చేసినారు అది ఇది ఇంకోటి ఇప్పుడు చెప్పిన ఓఎస్ ఎయిట్ ఆఫ్ టూ థౌసండ్ ఫైవ్ ఇక్కడ కోర్టు ఉంది పెండింగ్ ఉంది ఇందులో వీళ్ళు ఫైల్ చేసిన కేసు చల్లదు వీళ్ళకు హక్కే లేదు ఈ సూటే చెల్లదని అని హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది అయినప్పటికీ తప్పుడు సమాచారంతో వీళ్ళు చేస్తున్నారు మేము పైనగా నేను చెప్పేది ఏమంటే మీకు తెలియదు మేము డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఆరు కమిటీ రిజిస్టర్ అయ్యింది ఆ కమిటీ పాత్రలు వాళ్ళ తర్వాత మేము వాళ్ళ తర్వాత మేము మేనేజ్ ఉన్నాము దీంట్లో ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్టే పబ్లిక్ కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప వేరే మాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు దీంట్లో రాజకీయ నాయకులు మొక్కారు తీసుకుంటున్నాడు వాళ్ళు తీసుకుంటా చెప్పి సర్వ అబద్ధం ఊరికి కేవలం అపాదం చేస్తున్నారు నేను ఫైనల్గా ఒకటి చెప్తా చెప్పదలుచుకున్నాను ఇక మీదట వాళ్ళు ఇటువంటి స్టేట్మెంట్స్ ఫాల్స్ స్టేట్మెంట్స్ చూస్తే మేము ప్రాసిక్యూట్ చేసేదాన్ని కూడా రెడీగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం